జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో తీసుకువచ్చినటువంటి మెడికల్ కాలేజీలు ఏవైతే గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా ప్రైవేటైజ్ చేయాలన్నటువంటి కూటమి ప్రభుత్వ నిర్ణయానికి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక ఉద్యమానికి తెరలేపింది. ఇప్పటికే పాతిక రోజుల నుంచి కోటి సంతకాల సేకరణ పేరుతో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ప్రతి చోట సంతకాల సేకరణ ఈ నిర్ణయానికి వ్యతిరేకంగా ప్రజలు నుంచి తీసుకోవడం జరుగుతోంది. ప్రజల్లో గవర్నమెంట్ మెడికల్ కాలేజెస్ని ప్రైవేటైజేషన్ చేయడం పట్ల తీవ్రమైనటువంటి అసంతృప్తి ఉంది. ఈ విషయాన్ని కేవలం రాజకీయ పార్టీలే కాకుండా ప్రజా సంఘాలు, ఇతర ఇతర కర్షక సంఘాలు వీళ్ళందరూ కూడా వ్యక్త వ్యక్తపరిచినా కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఏమాత్రం చలనం రావట్లేదు. ఇందుకు నిరసనగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం మేరకు అన్ని నియోజకవర్గాల్లోనూ నిరసన ర్యాలీలు చేపట్టడం జరిగింది. తిరుపతిలో కూడా ఈ ర్యాలీ విజయవంతమైంది. దీన్ని బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతున్నది ఏంటంటే ప్రజల ఆకాంక్షలకు విరుద్ధంగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటోంది. ప్రజలకు, మరీ ముఖ్యంగా మధ్యతరగతి బీద ప్రజలకు ఎంతగానో ఉపయోగపడేటటువంటి తక్కువ ఖర్చుతో వైద్య విద్యను అభ్యసించేటటువంటి గవర్నమెంట్ కాలేజీలను ప్రైవేటీకరించడం, తక్కువ ఖర్చుకే వైద్య సేవలు అందేటటువంటి సదుపాయం ఉన్నటువంటి ప్ర గవర్నమెంట్ కాలేజీలని, హాస్పిటళ్లను ప్రైవేటైజ్ చేయడం అన్నటువంటిది దారుణమైనటువంటి ప్రక్రియ. ఈ రాజకీయాలకు అతీతంగా చూడవలసినటువంటి అవసరం ఎంతైనా ఉన్నదన్నటువంటి విషయాన్ని తెలియజేస్తూ చంద్రబాబు నాయుడు గారి నిర్ణయాన్ని మార్చుకొని ఇప్పటికన్నా ప్రజలకు ప్రజలకు ఉపయోగపడేటటువంటి పనులు చేయవలసిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది.
కూటమి ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వ మెడికల్ కాలేజీలను ప్రైవేటైజ్ చేయడానికి నిర్ణయాన్ని మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రజా ఉద్యమం లాగా చేయాలి దీన్ని. ఎందుకంటే విద్యా వైద్యం అనేది ప్రజల యొక్క హక్కు, ప్రాథమిక హక్కు. దాన్ని ఉచితంగా అందించాల్సిన బాధ్యత ప్రభుత్వానిది. ఏదైతే ఈ జగనన్న ప్రభుత్వంలో పదిహేడు మెడికల్ కాలేజీలు శాంక్షన్ చేయడం, వాటికి భూమిని సేకరించడం, దాదాపు ఐదు మెడికల్ కాలేజీలు కూడా ప్రారంభోత్సవం జరిగినాయి. ఎన్నికల కోడ్ రావడం వల్ల రెండు మెడికల్ కాలేజీలు వాయిదా పడ్డాయి. ఆ రెండు మెడికల్ కాలేజీలకి యాభై సీట్లు శాంక్షన్ చేసినా కూడా ఎన్ఎంసి వాటిని కూటమి ప్రభుత్వం లేఖ రాసి శాంక్షన్ అయిన సీట్లను కూడా వెనక్కి పంపించడం జరుగుతూ ఉంది. అలాగే పులివెందుల మెడికల్ కాలేజ్లో కూడా ఏదైతే ఆల్రెడీ అపాయింట్ చేస్తున్నటువంటి డాక్టర్స్ని కూడా రీఅలొకేట్ చేస్తున్నారు. అక్కడ ఉన్నటువంటి ఖరీదైన ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ని కూడా మారుస్తూ ఉన్నారు. సో ఇటువంటి పరిస్థితి నిజంగా చాలా ఆందోళనకరంగా ఉంది. దాదాపు గత నెల రోజులుగా ప్రజలు ఏదైతే ఈ కోటి సంతకాల్లో భాగస్వాములు అవుతున్నారో, ఇవాళ నిరసన కార్యక్రమంలో ఏ విధంగా భాగస్వాములు అయ్యారో వాళ్ళ అభిమతం చాలా స్పష్టంగా తెలుస్తోంది. ఏదైతే ప్రభుత్వం తీసుకున్నటువంటి ప్రైవేటైజేషన్ నిర్ణయానికి ప్రజలు తమ అభిప్రాయాన్ని కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ఇవాళ జరిగిన ర్యాలీలో కూడా జరుగుతూ ఉంది, తెలుస్తోంది. అట్లాగే తిరుపతి నియోజకవర్గంలో కూడా నియోజకవర్గ సమన్వయకర్త అభినయ్ గారి ఆధ్వర్యంలో అన్ని డివిజన్లలో కూడా కోటి సంతకాల కార్యక్రమం కానీ, రచ్చబండ కార్యక్రమం కానీ ఏ విధంగా సక్సెస్ అయిందో మనమందరం చూస్తున్నాం. దీన్ని బట్టి ఖచ్చితంగా ప్రభుత్వం తమ తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేస్తూ ఇవాళ ర్యాలీలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు.